Hi friends, so Sri Anu publication app లో మీరు books ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఈ యొక్క వీడియో తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. సో అయితే ఇక్కడ మీరు anupublications app అనేది PLAY STORE నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా కానివ్వండి లేదా మీరు మెయిల్ ద్వారా కానివ్వండి లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మీకు హోమ్ పేజ్ అయితే కనబడుతుంది. సో హోమ్ పేజ్ కనబడిన తర్వాత మీరు ఏం చేస్తారంటే కనుక కిందకి స్క్రోల్ చేయండి. సో ఇక్కడ స్క్రోల్ చేశాక మీకు బుక్ అనే ట్యాబ్ కనబడుతుంది కదా, ఈ యొక్క బుక్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు ఏ books కావాలో వాటిని ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి సో మీకు నేను ఎగ్జాంపుల్ గా A P D S C twenty twenty six books సంబంధించి నేను ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఎలా చేయాలంటే ఈ విధంగా దాని మీద ట్యాప్ చేస్తారు. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తుంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మీకు నెట్వర్క్ స్లోగా ఉన్నా సరే కొంచెం లేట్ గా అయితే ఓపెన్ అవుతుంది. సో కొంచెం వెయిట్ చేయండి పేషెన్స్ తో. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ అయిన తర్వాత మీకు ఏమేమి books వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు అనేది ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది. సో apdsc లో Telugu content method, English content method, science, social, maths content, అలాగే ట్రై మెథడ్స్, ఈ విధంగా మనకి వీళ్ళు ఈ యొక్క books అనేది ఈ యొక్క కోర్సులో ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మీరు ఈ యొక్క books ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా ఇక్కడ బై now అని ప్రైస్ చూసుకున్న తర్వాత బై now మీద క్లిక్ చేసినట్లయితే కనుక ఇక్కడ మీ యొక్క పేరు అడుగుతుంది. సో మీ పేరు ఎంటర్ చేయండి. అంటే పేరు ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఫుల్ అడ్రస్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అంటే డెలివరీ అడ్రస్ ఏదైతే కావాలనుకుంటున్నారో అది అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క డిస్ట్రిక్ట్, మీ యొక్క స్టేట్, అలాగే మీ యొక్క పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క mobile number, delivery mobile number updates మీకు ఏం కావాలనుకుంటున్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. అప్పుడు ఇక్కడ రెడ్ కలర్ లో సేవ్ అడ్రస్ అనేది అవుతుంది. ఆ యొక్క సేవ్ అడ్రస్ మీద క్లిక్ చేసినట్లయితే తర్వాత మీరు పేమెంట్ చేసుకుని ఈ యొక్క ఆర్డర్ అనేది books ఈ విధంగా యాప్ లో books ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మీకు నచ్చినవి ఏ books కావాలనుకుంటున్నారో ఆ యొక్క books అనేవి ఈ విధంగా తెలంగాణ కానివ్వండి, ఏపీ కానివ్వండి, ఏ books అనేవి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. All the best for all. Thanks for watching.